Welcome to global channel Jayanthi Amirisetti. Adipuram పేరిట పండుగ జరుపుకునే భక్తులు అమ్మవారికి నేడు గాజులు సమర్పించే సాంప్రదాయం. అరుణాచలంతో పాటు అనేక క్షేత్రాలలో ఆడిపురం ఆడిపురం నేడు అపిత కుచ్చలాంబిక అమ్మవారికి గాజులు సమర్పణ. తమిళనాడులో ఆడిపురం సందర్భంగా విశేష ఉత్సవాలు. శ్రావణ మాసం వేళ ఆండాల అపూర్వ దర్శనము. ఆమె శ్రీ విల్లిపుత్తూరులో అమ్మవారి మహారథోత్సవాలు చేస్తారు. ఆండాలు జయంతి ఉత్సవాల సందర్భంగా మహా ఉత్సవాలు చేస్తారు. అక్కడ శ్రావణ మాసం పుబ్బా నక్షత్రం రోజున అమ్మవారికి అమ్మవారి జననం. మహాభక్తుడైన విష్ణు చిత్తునికి తులసి వనంలో లభించింది ఆండాలు. గోదాదేవి జన్మ నక్షత్రం తమిళనాడులో శ్రీ విల్లిలో గోదాదేవి రచించిన ముప్పై పాసురాల మౌలిక తిరుప్పావై. ప్రతి పాసురంలోనూ భగవతత్వానికి ఆవిష్కరించే పరమాత్మ. వైష్ణవ ఆళ్వార్లలో విశ విశిష్ విష్ణుమూర్తి రచించిన తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరులో అవసరించిన గోదాదేవి. తమిళనాడు ప్రభుత్వం అధికార శ్రీ విల్లిపుత్తూరు గోపురం మహారథోత్సవానికి తరలివచ్చిన లక్షలాది భక్తులు. విల్లిపుత్తూరు పురవీధుల్లో గోదాదేవి తిరువీధి విహారం చేస్తుంది ఈరోజు. నేడు తమిళులకు అతి ముఖ్యమైన పర్వదినం. అడిపురం పేరిట పండగ జరుపుకుంటారు వాళ్ళు భక్తులు. ఆ అమ్మవార్లకు నేడు గాజులు సమర్పిస్తారు సాంప్రదాయం వాళ్ళకి. అరుణాచలంతో పాటు అనేక క్షేత్రాలలో ఆడిపురం నేడు అపితు కుచ్చలాంబిక అమ్మవారికి గాజులు సమర్పిస్తారు. తమిళనాడులోని ఆడిపురం సందర్భంగా ఆడ మంచి ఉత్సవాలు చేస్తారండి. అందుకు బాగా చేస్తారు. ఆడ లైక్ బాగా చేస్తారు. అమ్మవారికి రథోత్సవం అన్నీ బాగా చేస్తారు. ఆమె ఆమె ఉపవాసం ఉండి భక్తి చేసి ఆయన్ని వైకుంఠవాసుని, ఆమె రంగనాయకుడిని పెళ్లి చేసుకుంది. ఆమె ఆమె అంత ఆ పూజలు చేయబట్టి ఆమె అంత రంగనాయకుడిని పెళ్లి చేసుకుందండి. సాక్షాత్ విష్ణుమూర్తిని పెళ్లి చేసుకుంది గోదాదేవి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి.